అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాసయోగం గురించి మాట్లాడుకుందాం. అసలు ఆధ్యాత్మిక జ్ఞానానికి మనం రోజు చేసే పనులకి మధ్య సంబంధమేంటి, ఈ రెండూ కలిసి మనల్ని ఒక శక్తివంతమైన మార్గంలో ఎలా నడిపిస్తాయో చాలా సింపుల్గా, స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనలో చాలామందికి ఒక సందేహం వస్తుంది. జీవితంలో ఏదో ఒకటి ఎంచుకోవాలా? అంటే పనులన్నీ చేసుకుంటూ ప్రపంచంలో యాక్టివ్గా ఉండాలా, లేక అన్నీ వదిలేసి జ్ఞానమార్గంలో వెళ్ళాలా? అసలు ఒకే వ్యక్తి అటు ఆధ్యాత్మికంగా ఉంటూ ఇటు ప్రపంచంలో పనులన్నీ చురుగ్గా చేయగలడా? ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం సాధ్యమేలా? దీనికి గీత ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. సరే, ఈ అధ్యాయం ఎలా మొదలవుతుందంటే, ఈ జ్ఞానం ఏదో ఈ మధ్య పుట్టింది కాదని చెబుతుంది. ఇది ఎంతో పురాతనమైనది, తరతరాలుగా ఒకరి నుంచి ఒకరికి అందించబడుతూ వస్తోంది. అంటే దీనికొక పెద్ద చరిత్ర ఉందన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణుడేమంటాడంటే, ఈ నాశనం లేని యోగాన్ని నేను మొట్టమొదట సూర్యదేవుడైన వివస్వంతుడికి చెప్పాను అని. చూశారా, ఈ జ్ఞానం కొత్తది కాదు, ఇది శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది అని ఆయన స్పష్టం చేస్తున్నాడు. దీని మూలాలు సాక్షాత్తు దైవికమైనవి అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశ్యం. అంటే ఒకరి నుంచి మరొకరికి అలా ఒక గొలుసుకట్టులా ఈ జ్ఞానం మనదాకా వచ్చింది. ఇలా చెప్పడం వెనుక ఉన్న ముఖ్యమైన విషయమేంటంటే, ఇది ఎవరో ఒక వ్యక్తి చెప్పింది కాదు, దీనికొక పరంపర ఉంది, ఒక అధికారం ఉంది, ఒక ప్రామాణికత ఉంది అని నొక్కి చెప్పడమే. సరే, ఇప్పుడు గీతలో చాలామందికి తెలిసిన చాలా ముఖ్యమైన ఒక కాన్సెప్ట్లోకి వెళ్దాం. అదేంటంటే, అసలు దేవుడు అవతారాలు ఎందుకెత్తుతాడు, దీని వెనుకున్న కారణమేంటి? అయితే అవతారాల గురించి అర్థం చేసుకునే ముందు మనం ధర్మం అనే మాటను అర్థం చేసుకోవాలి. ధర్మం అంటే మతం కాదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ విశ్వం సరిగ్గా నడవడానికి అవసరమైన ఒక నైతిక క్రమం. ఏది సరైనది, ఏది తప్పు, ఎవరు ఏం చెయ్యాలి అనే ఒక కాస్మిక్ బ్యాలెన్స్ అన్నమాట.
ఈ శ్లోకం మనందరికీ తెలిసిందే. ఓ అర్జునా, ఎప్పుడెప్పుడైతే ధర్మానికి నష్టం కలుగుతుందో, అధర్మం పెరిగిపోతుందో, అప్పుడు నేను నన్ను నేను సృష్టించుకుంటాను అని కృష్ణుడు చెబుతున్నాడు. అంటే ఇందాక మనం అనుకున్న ఆ కాస్మిక్ బ్యాలెన్స్ దెబ్బతిన్నప్పుడు, చెడు పెరిగిపోయినప్పుడు దాన్ని సరిచేయడానికే ఒక అవతారం వస్తుందన్నమాట.
మరి వచ్చి ఏం చేస్తారో, ఆ పర్పస్ ఏంటో కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు. మంచివాళ్లను కాపాడటానికి, చెడ్డవాళ్లను శిక్షించడానికి, మళ్లీ ధర్మాన్ని నిలబెట్టడానికి నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూనే ఉంటాను. చూశారా ఎంత క్లియర్గా ఉందో? ప్రొటెక్షన్, కరెక్షన్, ఇంకా రీఎస్టాబ్లిష్మెంట్, ఇదే అవతారం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సరే, ఇప్పుడు ఈ చాప్టర్లో ఒక చాలా పవర్ఫుల్ మెటఫర్, అంటే ఒక రూపకం గురించి మాట్లాడుకుందాం. ఇది జ్ఞానానికి మనం చేసే పనులకి మధ్య ఉన్న సంబంధాన్ని చాలా అద్భుతంగా వివరిస్తుంది.
ఆ కాన్సెప్ట్ పేరే జ్ఞానాగ్ని. అంటే జ్ఞానమనే అగ్ని. ఎలాగైతే అగ్ని అన్నింటినీ కాల్చి శుభ్రం చేస్తుందో, అలాగే ఆధ్యాత్మిక జ్ఞానమనే అగ్ని కూడా మన పనులను, వాటి ఫలితాలను శుద్ధి చేసే శక్తిని కలిగి ఉంటుంది. ఇది మనం చేసే పనుల స్వభావాన్నే మార్చేస్తుందన్నమాట. ఇక్కడ శ్లోకము ఇంకా క్లియర్గా చెబుతోంది, జ్ఞానమనే అగ్ని అన్ని కర్మలను బూడిద చేసేస్తోంది అని. ఇక్కడ బూడిద చేయడమంటే ఏంటి? అంటే నిజమైన జ్ఞానం వచ్చినప్పుడు మనం చేసే పనుల వల్ల కలిగే మంచి చెడు ఫలితాలు, అంటే పాపాపుణ్యాలు మనల్ని బంధించలేవు. ఆ జ్ఞాని వాటన్నిటినీ దాటి ముందుకు వెళ్ళిపోతాడు. అయితే ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. స్టెప్ 1, మనం మామూలుగానే మన పనులు చేస్తాం. స్టెప్ 2, ఆ పని చేస్తున్నప్పుడు దాని ఫలితం మీద ఆశ, ఆసక్తి లేకుండా జ్ఞానాన్ని ఉపయోగిస్తాం. ఇది నా కర్తవ్యం, చేస్తున్నాను అంతే. స్టెప్ 3, అలా చేసినప్పుడు ఆ కర్మ ప్యూరిఫై అవుతుంది, అంటే శుద్ధి అవుతుంది. దానివల్ల మనం కర్మబంధాల నుంచి బయటపడి స్వేచ్ఛను పొందుతాం. ఈ ఆలోచన సన్యాసమనే మాటకు ఒక కొత్త అర్థాన్నిస్తుంది. సన్యాసమంటే మనం సాధారణంగా అనుకునేదానికి, గీత చెప్పేదానికి చాలా తేడా ఉంది. అదేంటో చూద్దాం. చూడండి, సన్యాసమనగానే మనకు గుర్తొచ్చేదేంటి? పనులన్నీ వదిలేసి అడవులకు వెళ్ళిపోవడం. ఇదొక అపోహ మాత్రమే. కాని గీత చెప్పే నిజమైన సన్యాసమేంటంటే పనులను వదిలేయడం కాదు, పనుల ఫలితాల మీద ఆశను, అటాచ్మెంటును వదిలేయడం. అంటే పని చెయ్యడం ఆపొద్దు, కాని దానితో మనకున్న బంధాన్ని మార్చుకోవాలి. అంటే మనం చేసే ప్రతి పనిని అది గెలుస్తుందా ఓడిపోతుందా అని ఆలోచించకుండా ఒక యజ్ఞంలా, ఒక పవిత్రమైన సమర్పణలా చేయాలి. మన పనిని మనం 100కి 100% శ్రద్ధతో, నైపుణ్యంతో చేయాలి. కాని దాని నుంచి వచ్చే రిజల్ట్ని ఒక ఉన్నత శక్తికి అర్పించేయాలి. ఆ అటాచ్మెంట్ ఉండకూడదు. నిజానికి ఇదే జ్ఞానకర్మ సన్యాస యోగం యొక్క అసలైన సారాంశం. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇదే. జ్ఞానం వేరు, కర్మ వేరు. ఇవి రెండు వేర్వేరు దారులు కావు. ఇవి రెండు ఒకే పక్షికి ఉన్న రెండు రెక్కల్లాంటివి. రెండు ఒకదానితో ఒకటి విడదీయలేనంతగా ముడిపడి ఉన్నాయి. ఎలాగంటే, మనకున్న జ్ఞానం మనం ఏం పని చెయ్యాలో, ఎందుకు చెయ్యాలో ఒక డైరెక్షన్ ఇస్తుంది. మనం చేసే పనేమో ఆ జ్ఞానాన్ని నిజ జీవితంలో అప్లై చేయడానికి, దాన్ని ఇంకా పదును పెట్టడానికి హెల్ప్ చేస్తుంది. అందుకే ఒకటి లేకుండా ఇంకొకటి అసంపూర్ణం. ఈ రెండూ కలిసినప్పుడే మన జీవితం సంపూర్ణంగా, సంతృప్తికరంగా ఉంటుంది.
అంటే మనం చేసే ప్రతి చిన్న పని కూడా జ్ఞానంతో కూడి ఉన్నప్పుడు మన జీవితమే ఒక ముక్తి మార్గంగా మారిపోతుంది. చూడండి, ఎంత అద్భుతమైన ఆలోచనలిది. జీవితాన్ని ఒక అవగాహనతో, ఒక స్పృహతో గడిపితే ఆ జీవితమే ఒక గొప్ప ఆధ్యాత్మిక సాధనవుతుంది.
ఈ ప్రాచీన జ్ఞానం మనందరి ముందు ఒక పెద్ద శక్తివంతమైన ప్రశ్నను ఉంచుతుంది. మన రోజువారీ పనులు, ఆఫీస్కి వెళ్లడం దగ్గర్నుంచి ఇంట్లో చేసే పనుల వరకు, వాటన్నింటినీ మనం ఒక పవిత్రమైన సమర్పణగా, ఒక యజ్ఞంగా ఎలా మార్చుకోగలం? మన పనులకు ఒక లోతైన అర్థాన్ని ఎలా ఇవ్వగలం? దీని గురించి మనమందరం ఆలోచించాలి.